హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎస్వి నాగనాథ్ గారు, ఆస్ట్రో సైకాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే.
సార్, నేను తులారాశి గురించి చదివింది ఏంటి అంటే వీళ్ళు extrovert lovers, super expressive and పై పై మెరుగులను చూసి వీళ్ళు పడిపోతారు.
Yes,
ఒక స్టేజ్లో వీళ్ళకి ఏదైనా ఎక్కడైనా చిన్న తేడా కనిపించిందంటే వెంటనే బ్రేకప్ చెప్పేస్తారు. మనం మిథున రాశి గురించి నేను చెప్పాను కదా, సూపర్ ఫ్లోట్స్ అని.
ఫ్లర్ట్స్.
సో వీళ్ళు కూడా అదే కోవకు చెందుతారు అని రాసింది. నిజంగా వీళ్ళు అంటే నేను మిథున రాశిని అన్నానని చెప్పి ఫ్లోట్స్ అని ఇచ్చేశారు కదా, వీళ్ళ సంగతి ఏంటి? tula rashi వాళ్ళ సంగతి ఏంటి?
tula rashi వాళ్ళ గురించి కూడా చాలామంది నిజంగానే అంటే కొంచెం కన్స్ట్రక్టివ్గా రాసినటువంటి చాలా పుస్తకాల్లో కూడా వాళ్ళు they are very smart people, they knows how to create their own happiness. అంటే వాళ్ళకి నచ్చితే ఒక రకంగా, నచ్చకపోతే ఒక రకంగా ఉంటారు. వాళ్ళు లైఫ్లో ఎన్ని అన్సర్టనిటీస్, ఎన్ని బ్రేకప్స్ ఉన్నా కానీ వాళ్ళు పైకి కనిపించినంత డిప్రెషన్ కానీ బాధలో కానీ వాళ్ళు లోపల ఉండరు అని బుక్స్లో రాసింది.
ఓకే,
అంటే వాళ్ళు బయట ప్రపంచానికి బ్రేకప్ అయితే బాధ కనిపిస్తుంది, కానీ వాళ్ళు లోపల ఎలా ఉంటారు వాళ్ళు అన్నప్పుడు వాళ్ళకంటూ వాళ్ళు ఏదో ఒక యాక్టివిటీ క్రియేట్ చేసుకుంటారు.
బాగా నటిస్తారు.
నో, గుర్తుపెట్టుకోండి, వాళ్ళకి నటించడం రాదు.
ఓకే
tula rashi వాళ్ళు అబద్ధాలు చెప్తారేమో అప్పుడప్పుడు, కానీ నటించడం రాదు వాళ్ళకి. ఎందుకు అంటే గుర్తుపెట్టుకోండి, మీరే చెప్పారు వాళ్ళు ఎక్స్ప్రెసివ్ అని. మోస్ట్ ఎక్స్ప్రెసివ్ రాశి అది. వాళ్ళకి మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళు they are not scared of anything, they are fearless people.
okay.
వాళ్ళు దేనికి భయపడరు. రెండోది, వాళ్ళు ఎక్కువగా ఆలోచన ప్రణాళికతో కన్నా ఎక్కువగా ఇన్స్టింక్ట్. మనం ఇన్స్టింక్ట్స్ అంటాం చూడండి, మనకు బై బర్త్ ఇన్స్టింక్ట్స్ ఉంటాయండి. అంటే ఆ టైంకి మనకి ఏది వస్తే అది మన బ్రెయిన్ నుంచి బాడీకి సిగ్నల్ రాదు. ఇన్స్టింక్ట్ అంటే బ్రెయిన్ నుంచి బాడీకి సిగ్నల్ వచ్చినప్పుడు మన బుద్ధి దాన్ని అనాలిసిస్ చేస్తుంది, ఇది చెయ్యొచ్చా లేదా అనేది. సో వీళ్ళు ఆ అనాలిసిస్తో సంబంధం లేకుండా వాళ్ళకి ఏమి తోస్తే అది చేస్తారు. ఆ టైంలో వాళ్ళు ఎవరు మాట వినరు, చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా వాళ్ళు ఫేస్ చేస్తారు. ఇవన్నీ కూడా ఈ లవర్స్ లైఫ్లోకి వచ్చినప్పటికీ వాళ్ళు ఎక్కువగా ఎక్స్ప్రెసివ్గా ఉండడం వల్ల, రెండోది మోస్ట్ ప్యాషనేట్ సైన్ అది. అంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఎవరి కోసం కూడా వాళ్ళు మానుకోరు.
ఓకే.
వాళ్ళకున్న ఒకే ఒక వీక్నెస్ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ అండ్ సిబ్లింగ్స్. అంటే వాళ్ళ అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, కుటుంబం, వీళ్ళ కోసం వాళ్ళు లైఫ్ అంతా సాక్రిఫైస్ చేస్తారు. వాళ్ళ ఫ్యామిలీ కోసం ఏదైనా వదులుకోవడం కూడా వెనక్కి పోరు వాళ్ళు. So they are highly family oriented. మరి అంత ఫ్యామిలీ ఓరియంటెడ్ ఉన్న వాళ్ళు ఫ్లర్ట్స్ అయ్యే ఛాన్స్ తక్కువ ఉంటుంది.
ఓకే.
సో ఫ్లర్టరీ అన్నది వాళ్ళు ఎక్కడ అన్నది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. They are terribly attention seekers.
ఓ, అటెన్షన్ కోసం ఫ్లోట్ చేస్తారు.
ఓకే, No, Attention seeking అంటే ఏంటంటే, ఇప్పుడు ఒక అమ్మాయిని ఒక 10 మంది అబ్బాయిలు పొగుడుతున్నారు అనుకోండి, ఆ అమ్మాయి ఆ 10 మంది పొగడ్తలు తీసుకుంటూ ఉంటుంది.
okay.
ఆల్రెడీ అక్కడ బాయ్ ఫ్రెండ్ వచ్చి కూర్చుని ఉంటాడు. వాడికి ఏమనిపిస్తుంది? నేను పొగిడినా వింటది, ఈ 10 మంది బేవర్స్గాళ్ళు పొగిడినా వింటది, నాకు వాళ్ళకి తేడా అయిందని అనుకుంటాడు. వాడి ఇన్సెక్యూరిటీ వాడు స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో ఈమె ఈ 10 మంది పొగడతల్ని ఓన్లీ తీసుకుంటుంది, జస్ట్ ఎంజాయ్ చేసి వదిలేస్తుంది, అది ఇంటికి మోసుకుపోదు. కానీ బాయ్ ఫ్రెండ్ ఏమనుకుంటాడు
నన్ను కూడా వాళ్ళతోనే కట్టేస్తుంది ఒకే తాటి కింద.
అంటే, ఎవరు పొగిడినా అటెన్షన్ తీసుకుంటుంది, ఈమెకి డిస్క్రిమినేషన్ ఆఫ్ లాయలిటీ లేదు, ఎదుటి వ్యక్తులతో ఆమె ట్రాన్స్పరెంట్గా ఉండదు అని అనుకుంటారు.
ఓకే.
కానీ ఈ తులారాశి వాళ్ళు ప్రేమికుల దగ్గర ఏది దాచిపెట్టరు, గుర్తుపెట్టుకోండి. మోస్ట్ ఎక్స్ప్రెసివ్ అనేది ఏంటి, ప్రతి విషయం చెప్తారు వాళ్ళకి అసలు దాపరికం ఉండదు. And at the same time వీళ్ళు వీళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు, వాళ్ళ లవర్ రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకుంటారు. అసలు చాలా ఫ్రెండ్లీ, మోస్ట్ ఫ్రెండ్లీ ఈకో రాశి తులారాశి. వీళ్ళకి ఎక్కువగా ఫ్రెండ్స్ ఉంటారు, సోషల్ గ్యాదరింగ్ వీళ్ళకి ఇష్టము, 10 మంది వీళ్ళని పొగడాలి, గుర్తించాలి. వీళ్ళని గుర్తించాలి అంటే ఫస్ట్ వీళ్ళు వేసుకునే ఆహార్యం. అమ్మాయిలు అయితే ముఖ్యంగా వాళ్ళు అందరిలో వైవిధ్యమైనటువంటి కలర్లు, fluorescent colours, dark colours, bright colours, ఇట్లాంటివన్నీ వాడుతున్నారు.
Okay.
ఎందుకు? To get attention.
Attach.
So ఈ అటెన్షన్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. సో ఇది ఏం మైనస్ పాయింట్ కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ తులారాశిలో పుట్టిన అమ్మాయికి బ్రేకప్ అయింది, లేకపోతే బ్రేకప్ అయిపోయి వాళ్ళు డిప్రెస్డ్ ఉన్నారు. అప్పుడు వాడే ఫార్ములా ఏంటి? అదే అటెన్షన్ని వాళ్ళని మోటివేట్ చేయడానికి, వాళ్ళని కౌన్సిలింగ్ చేయడానికి వాడతాం కదా.
ఓకే.
ఆమె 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 గొప్ప లక్షణాలు చెప్తాం. ఆమె ఏంటి నన్ను ఎవరో వదిలేశారు అనే భావంలో నుంచి ఆమెలో ఉన్న గొప్ప లక్షణాలు చెప్తాం కదా, ఆటోమేటిక్గా మోటివేట్ అవుతారు.
Okay.
So attention seeking అనేది వాళ్ళ పర్సనాలిటీ. ఈ అటెన్షన్ సీకింగ్ వల్ల వీళ్ళు చాలామంది దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయడము, వీళ్ళు పొగిడేటప్పుడు పొగిడించుకునేటప్పుడు ఎదుటివాడి భావం ఏంటో గుర్తించారు, గుర్తుపడుతుందా? అవతల వాళ్ళ ఇంటెన్షన్స్ ఏంటి అని గ్రహించేటువంటి మెచ్యూరిటీ వీళ్ళకి ఏదైనా అనుభవం వచ్చినప్పుడు, ఏదైనా అట్లాంటిది ఏదైనా ఒక కలర్స్, వాటి అవతల వాళ్ళ కలర్స్ బయటకు వస్తే తప్ప వీళ్ళు గుర్తుపట్టలేరు. ఆ టైంలో మీరు ఎంత చెప్పినా, ఒకవేళ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ కానీ గర్ల్ ఫ్రెండ్ కానీ చెప్తారనమాట, నువ్వు ఇట్లా అబ్బాయి అయితే అమ్మాయిలు ఫ్లర్ట్ చేయడం కానీ, అబ్బాయిని, అమ్మాయి అయితే తులారాశిలో పుట్టిన అబ్బాయిలు ఫ్లర్ట్ చేస్తున్నారు అనుకోండి, ఇద్దరు ఒకళ్ళొకళ్ళు చెప్పుకుంటారు కదా, ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉందని. ఆ టైంలో వాడు వినరు, నువ్వు అనవసరంగా అనుమానిస్తున్నావు. ఎందుకంటే వీళ్ళకి ఎక్స్ప్రెసివ్ నేచర్ కాబట్టి ఆ లోపల ఉన్నటువంటి ఆవేశాన్ని, కోపాన్ని మొహం మీద చెప్పేస్తారు.
ఓకే.
సో ఈ యొక్క కారణం వల్ల ఏంటంటే వీళ్ళు ఫ్లర్ట్స్ అని ముద్ర పడిపోతుంది వీళ్ళకి. వీళ్ళకి <clears throat> ఒక పార్ట్నర్ సరిపోడు, వీళ్ళకి మల్టిపుల్ పార్ట్నర్స్ కావాలి అనేటువంటి ఆలోచనకి వీళ్ళే వీళ్ళకి తెలియకుండానే ఈ యాటిట్యూడ్ వల్ల, ఈ కమ్యూనికేషన్ వల్ల, ఈ అటెన్షన్ సీకింగ్ వల్ల వీళ్ళు అనవసరంగా చెడ్డ పేరు తెచ్చుకుంటారు.
ఇప్పుడు మీరు అన్నారు వీళ్ళకి చాలా బ్రేకప్స్ అంటే పెళ్ళికి ముందు అఫైర్స్ కానీ బ్రేకప్స్ కానీ ఉంటాయి అని.
వాళ్ళు ఇప్పుడు 2025లోకి వచ్చారు అనుకునేటప్పుడు ఈ 2025లో వాళ్ళలో ఏ లక్షణాలని ఇంప్రూవ్ చేసుకోవాలి? అంటే ఒక ఫ్యామిలీ మ్యాన్గా కానీ ఫ్యామిలీ గర్ల్గా తయారవ్వాలంటే ఏం చేయాలి అంటారు?
నేనైతే ఒకటే పాయింట్ చెప్తా వాళ్ళకి. నేను చూసిన చాలా తులారాశి అమ్మాయిలు అబ్బాయిలు వీళ్ళకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది.
ఓకే.
ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏంటంటే ఒక అందంగా ఉన్న అమ్మాయి కూడా తనకి ఎవరు ప్రపోజ్ చేయరేమో అనే భ్రమలు ఉంటుంది. ఒక నలుగురు ఐదుగురు అబ్బాయిలతో క్లోజ్గా మూవ్ అయ్యి చెక్ చేస్తుంది. Very smart people.
Oh!
Check చేస్తుంది. ఆ నలుగురు ప్రపోజ్ చేయగా నా ప్రపోజ్ చేశారు, ఓకే నేను గుడ్ లుకింగ్ ఉన్నానని వాళ్ళు రిజెక్ట్ చేస్తుంది. అప్పటి వరకు వాడు వెనకబడినోడు వాడికి రోడ్ల మీద ఇక ఖర్చు వేసుకుని తిరగాలి వాడు.
<laughs>
అర్థమైందా?
ఓకే.
అంటే తనలో ఉన్న ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని పోగొట్టుకోవడానికి కూడా ఒక ఎక్స్పెరిమెంట్ చేసే ఛాన్స్ ఉంటుంది. You got my point?
అంటే ఇదొక ఎక్స్పెరిమెంట్ కింద తీసుకోవచ్చు.
తీసుకుంటా తీసేస్తుంది. అండ్ అబ్బాయి అయినా అంతే, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. ఆల్రెడీ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండి వేరే ఒక అందమైన గర్ల్ ఫ్రెండ్, ఒక్కసారి సార్, ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది.
No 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 that's no,
వేరే ఒక అందమైన అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి ఈ అబ్బాయికి నచ్చిందా లేదా అన్నదానికి కూడాను ఒక గాలం వేసి చూస్తారా?
అట్లా చేయాలి.
ఓకే.
మెయిన్ ఏంటంటే నేను అందంగా ఉన్నానా లేదా, అబ్బాయి అయినా అమ్మాయి అయినా తులారాశి వాళ్ళు నేను అందంగా ఉన్నానా లేదా అనేది 10 మంది చెప్తే వచ్చే కాన్ఫిడెన్స్ వేరు.
హ్మ్. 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 హ్మ్.
నిజంగానే ఒక అమ్మాయి ఓపెన్ అయ్యి వచ్చి మీకు వ్యాలంటైన్ కార్డో లేకపోతే ఏదైనా మీకు గిఫ్ట్ ఇచ్చినప్పుడు, ప్రపోజ్ చేసినప్పుడు అప్పుడు మీకు వచ్చే క్లారిటీ వేరు.
ఓకే.
అది థియరీ. అప్రిసియేషన్ అనేది theory. Appreciation, attention is a theory, but practical is what when somebody proposes you with gift.
హ్మ్.
ఆ సందర్భంలో కూడా రిజెక్ట్ చేసేసిన అమ్మాయిని నేను ఇంతమందిని చూశాను నా లైఫ్లో. అంటే వేరే వాళ్ళని, అది వాళ్ళు కౌన్సిలింగ్ వాటికి వచ్చినప్పుడు చెప్తారనమాట, నేను ఇట్లా చేశాను. వాళ్ళకి అంత జ్ఞానం ఉండదు. ఏంటి అవతల వాడు ఏమనుకుంటాడు, నేను ఇట్లా రిజెక్ట్ చేస్తే వాడు హర్ట్ అవుతాడు అనే కామన్ సెన్స్ ఉండదు. ఎందుకంటే మనం మాట్లాడుతుంది టీనేజర్స్, యంగ్స్టర్స్, ఎర్లీ టీనేజర్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి వాళ్ళకి ఆ మెచ్యూరిటీ రాదు. కానీ ఎవరైనా వాళ్ళకి ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి, నువ్వు ఇట్లా ప్రపోజ్ చేసావు అబ్బాయిని, ఆ అబ్బాయి వచ్చి నీతో ఇట్లా చేశాడు, నువ్వు రిజెక్ట్ చేసావు అని ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తే వీళ్ళు తీవ్ర మనస్తాపం చేసే ఛాన్స్ కూడా ఉంటుంది, రిఫ్లెక్ట్ అవుతారు కూడా వీళ్ళు.
Okay.
సో చాలామంది తులారాశి అబ్బాయిలు అమ్మాయిలు కూడా వాళ్ళకి సెల్ఫ్ మేనేజ్మెంట్ రాదు. రెండోది ఎదురు వాళ్ళ కోణంలోకి వెళ్ళి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ భావం ఏంటి, మనం ఇలా బిహేవ్ చేయకూడదు, ఇట్లా మాట్లాడకూడదు అని కర్కాటక రాశి వాళ్ళకు ఉన్నటువంటి పరిపక్వత, సింహరాశి వాళ్ళకు ఉన్న పరిపక్వత వీళ్ళకు ఉండదు.
ఓకే.
కేవలం నేరో అప్రోచ్ ఉంటుంది, నేరో మైండెడ్నెస్ ఉంటుంది. కాబట్టి వీళ్ళు తొందరగా they get into relations, they come back because they find something different from their imagination. So imagination రియాలిటీకి మధ్యలో వీళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళకి బ్రేకప్స్ అనేవి జరుగుతాయి.
Okay. ఓకే. సో, వీళ్ళకి ఫైనల్‌గా మీరు చెప్పాలనుకుంది?
ఇయర్ 2024లో బ్రేకప్స్ అయిన వల్ల
హ్మ్.
నేను చెప్పా కదా, they must learn to empathize during the teenage especially. ఎదుటి వాళ్ళ కోణంలో ఆలోచించేటువంటి ఒక సున్నితమైనటువంటి భావాన్ని వీళ్ళకు ఉంటుంది అది, కానీ వీళ్ళు దాన్ని అటెన్షన్కి డైవర్ట్ చేస్తారు.
ఓకే.
మెయిన్ ఏంటంటే తులారాశి వాళ్ళకి అటెన్షన్ సీకింగ్ ప్రాబ్లం డిఫాల్ట్ ఉంటుంది. ప్రపంచంలో ఎవరినైనా తీసుకోండి, ఈ అటెన్షన్ సీకింగ్ ప్రాబ్లం ముఖ్యంగా మీరు యంగ్ ఏజ్కి వచ్చిన తర్వాత అది మెచ్యూర్డ్ స్టేజ్లో వచ్చినప్పుడు తగ్గచ్చు, కానీ టీనేజర్స్కి ఉన్నప్పుడు మాత్రం డెఫినెట్లీ ఇది ఉంటుంది. ఇది చాలామందికి కూడా ఏమైపోతుంది అంటే ఎదుటి వాళ్ళకి వీళ్ళ మీద రాంగ్ ఇంప్రెషన్ పడుతుంది, వీళ్ళని ఫ్లర్ట్స్ అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా రకరకాలుగా అనుకోవచ్చు. సో వీళ్ళకి ఉండేటువంటి వీక్నెస్ ఇంకోటి కూడా ఏంటంటే వీళ్ళు they always so much conscious about their looks and attire.
Okay.
So ప్రతి ఒక్కళ్ళని ఇంప్రెస్ చేసుకుంటూ వెళ్తే ఏమవుతుంది, ఏమనుకుంటారు వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ కానీ గర్ల్ ఫ్రెండ్స్ కానీ ఏమనుకుంటారు, ఫ్లర్ట్స్ అని కూడా కాదు, క్యారెక్టర్లెస్ అనుకుంటారు.
ఆటోమేటిక్గా ఫ్లాట్స్ అని అనుకుంటారు.
సో అట్లాంటప్పుడు వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే అంత అటెన్షన్ సీకింగ్ ఎంతవరకు అవసరము.
Okay.
రెండోది, when you are into love, when you are into relationship, so your attention at the most should be given to your own lover. అవునా? He is the ultimate or she is the ultimate person to appreciate you or to applause you or to reform you or to correct you. They are the best people. ఈ చిన్న రీఫార్మేషన్ చేసుకుంటే ఇయర్ 25 వీళ్ళకి సూపర్ ఉంటుంది. నేను ఎప్పుడు చెప్తా కదా, your nature determines your future.
Thank you, thank you sir.